ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ రఘుబాయ్ సాయి ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, మా ఊర్లో జాతర. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, 4 రోజులు కాదు, నుంచి కూడా పల్నాటి గడ్డ పౌరుషాల అడ్డ.
5 రోజులు ఫ్రెండ్స్.
అయితే పల్నాడు మాది, పౌరుషాల గడ్డ కారంపూడి మాచర్ల నియోజకవర్గంలో ఉంది ఫ్రెండ్స్. అందులో మా బ్రహ్మనాయుడు అనే ఆయన మాకు ఆయన విప్లవ వీరుడు. ఆయన వాడిన ఆయుధాలు మొత్తం శాంతి పూజ చేస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం సంవత్సరం. దాంతోపాటు అందులో కార్యక్రమం ఏంటంటే ఎద్దుల పోటీలు, మళ్ళీ కోళ్ళ పందాలు అవన్నీ ఉంటాయి. అయితే నేను మీకు ఎద్దుల పందాలు నేనైతే ఇప్పుడే చూశాను, చాలా బాగుంది. మీరు కూడా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ కాడ నుంచి లాస్ట్ దాకా వీడియో చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూసాను ఫ్రెండ్స్.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
కాళ్ళు వేస్తే మరి ఆడపోతాం. నాకదే వన్య పైన కింద మీద బ్లాక్ ఉంది కాబట్టి వన్య చూడటానికి.
బాబా ఎదురుగా తప్పుకోండి మీరు. మీకే కానిస్టేబుల్ గారు
ఉలవలైనా వస్తుంది.
ఎంత బెదిరి రావట్లేదు కదా మీరు, మిమ్మల్ని చూసి మీరు వెనక్కి వెళ్ళరా బాబు. మీరు దూరంగా ఉండాలి. ఒక గిత్త పడుతుంది, పొడుస్తుంది. తర్వాత కమిటీ వారికి కానీ తర్వాత యజమానికి కానీ ఎలాంటి సంబంధం లేదు. ఫెన్సింగ్ వైపుకి వెళ్ళాలి మీరు. కాళ్ళు లోపల పెడితే ఎట్లయింది?
రెండు రోజులు అవి కూడా వచ్చింది. అవి కూడా రాగానే అవి కూడా కాపాడుతుంది. అదే అవి కూడా కాపాడుతుంది. బాగానే ఉంటుంది.
నేనే ఇద్దరు.
కృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకాపుల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో మూడవ జతగా
ఇంకా రాలా. ఇదిగో నీకు వాళ్ళు ఇంకా వీడియో చేస్తున్నారు.
రైట్ సైడ్ ఎనపటి గిత్తకు సారథ్యం వహిస్తున్న వారి జత యజమాని రామకృష్ణ గారు, ఆర్కే బుల్స్ అధినేత. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 13 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలండి. అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. అత్తోట
పోయింది.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేట జయసింహ సమరసింహ. అత్తోట శిరీష చౌదరి గారు వేటపాలెం చుండూరు ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, పాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చౌదరి గారు, వేటపాలెం.
ఆగుందంటే పరిదోయలా.
శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జూనియర్స్ విభాగంలో మూడవ జతగా నాలుగో జత వారు బయలుదేరి రావాలి. పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు రావాలండి. 4 నిమిషముల ఉన్నది. 3 నిమిషముల ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్
నిమిషం నిలబెట్టారా? 16 నిమిషాలు.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి ప్రదర్శనిస్తున్నాయి. సమరసింహ జయసింహ, సమరసింహ జయసింహ.
ఒక నిమిషం, ఒక నిమిషం.
2 నిమిషముల ఉన్నది.
ఆడే 16 నిమిషాలు లేదని.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సై.
శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అబ్బా బాధపడతాడు.
సమరసింహ జయసింహ. ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. అత్తోట శిరీష చౌదరి గారు.
అయిపోయింది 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 అయిపోయింది. బిజీలు తిండు. కర్ర పెట్టి
సమయము పూర్తయినది.
అదిగో కర్ర.
శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ జయసింహ జత లాగిన దూరము 3000.